హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel.
ఈ వేసవికాలంలో మేము మొదటిగా ములక్కాయ tamota పచ్చడి అయితే చేసామండి. ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం.
ములక్కాయ tamota నిలవ పచ్చడి చేయబోతున్నామండి. సో దానికోసం అన్నమాట.
ములక్కాయలు అయితే శుభ్రంగా తొక్క తీసేసుకున్నామండి. ఈ మాత్రం సైజులో కోసుకున్నాము. టమాటాలు కూడా శుభ్రంగా కడిగేసుకుని ఇలాగ రెండు పళ్ళల్లో రెండు సపరేట్గా తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అనేది చూసేద్దాం.
ముప్పావు కిలో టమాటాలు అండ్ ఇవి కూడా ముప్పావు కిలో అన్నమాట. ఇప్పుడు ఇట్లా ఊరేస్తాము. ఎలా ఊరేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం అన్నమాట. Let's go.
టమాటాలు ఇలా చక్కగా కోసేసుకోవాలండి. ఎందుకంటే టమాటాల్లో మనం ములక్కాయల్ని ఊరపెడతాం అనమాట. అందుకని చెప్పి టమాటాలు ఇలా కోసేసుకుంటాము. మనం ఈ పచ్చడికి పండు టమాటాలు తీసుకున్నా కూడా బాగుంటాయి. ఇలా కోసుకుని ములక్కాయలు ఊరేయడం వల్ల ఏమవుతుందంటే ములక్కాయల్లోకి tamota రసం వెళ్తుందనమాట. అప్పుడు బాగా ఊరుతుంది. టేస్ట్ కూడా పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుందండి. recepie మొత్తం చూడండి, ట్రై చేయండి తప్పనిసరిగా. ఇంకా టమాటాలు కూడా కోయడం అయిపోయిన తర్వాత ఉప్పు కలపాలండి. ఇప్పుడు గ్లాస్కి అంటే ఈ గ్లాస్కి తలగొట్టేస్తున్నాం అనమాట. మేమైతే కల్లుప్పు కలుపుతున్నాము. తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేస్తున్నాము. వేసి బాగా కలుపుకోవాలండి, రసం అంతా వచ్చేలాగనమాట. ఒక పక్క ఈ పని చేస్తూనే ఇంకో పక్క ఏం చేస్తున్నామంటే స్టవ్ మీద నూనె పెట్టుకున్నామండి. ఎందుకంటే ములక్కాయలు వేపాలన్నమాట ఇప్పుడు. అందుకని చెప్పి ఇంకో పక్క స్టవ్ మీద నూనె పెట్టుకున్నాము. ఇవి కలిపేలోపు ఆయిల్ వేడెక్కుతుంది కదండి. మేమైతే ఒక పావు లీటర్ వేసామన్నమాట నూనె ఆ వేపడానికి. ఆ వేపిన నూనె కూడా ఉంచుకుంటే తర్వాత ఉపయోగపడుతుంది. ఏంటి ఎందుకు ఉపయోగపడుతుందో తర్వాత చూద్దాం. ఇలాగ చూసారు కదండి, ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకున్నాము. చెప్పాను కదా శుభ్రంగా కాగిపోయింది. ఇప్పుడైతే ములక్కాయల ముక్కలు వేసేసుకున్నాము. మనకి టమాటాలు కలుపుకోవడం కూడా అయిపోయిందండి. అందుకని ఇంకా ములక్కాయలు వేపేసుకుని ఈ వేపుకున్న ములక్కాయలు టమాటాలు మనము ఉప్పు పసుపు కలిపిన టమాటాలు ఉంది కదండి, మనం బాగా కలిపి పెట్టుకున్నాం కదా చిదుపుకుని, సో అందులో కలుపుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ములక్కాయలు ఈ మాత్రం వేగాలండి. వేసవకాలం అనగానే ఇలాగ వడియాలు పట్టుకోవడం అని, కారం ఆడించుకోవడం అని, ఇంకా అన్నిటికంటే చాలా అందరికీ ఇష్టమైనది ఏంటంటే ఇలా పచ్చళ్ళు పట్టుకోవడం అనమాట. మేమైతే మాత్రం ఈ వేసవకాలంలో ములక్కాయ tamota పచ్చడితో స్టార్ట్ చేసామండి. ముందు ముందు ఇంకా పచ్చడి రెసిపీలు చేస్తాము. బట్ మేమైతే ఫస్ట్ దీంతో స్టార్ట్ చేసాము. పచ్చడి అయితే సూపర్ వచ్చిందండి. మీరు నమ్మరు, చాలా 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 బాగుంది. ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ములక్కాయ ముక్కలు ఈ మాత్రం సైజులో కోసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే చక్కగా ముక్కలు మనం నోట్లో పెట్టుకుని నవిలి తినడానికి బాగుంటుందన్నమాట. అదే పెద్ద పెద్దగా కోసేసుకోవడం వల్ల ఏంటంటే నవలలేము, సరిగ్గా తినడానికి ఉండదు. ఇలా కోసుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుంది. తిన్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా ఉపయోగం అనిపించింది నాకు.
ఇలా ములక్కాయల ముక్కలు వేపుకోవడం అయిపోయిన తర్వాత చూసారు కదండి, ఒక గిన్నె తీసుకుని ఫస్ట్ ములక్కాయల ముక్కలు వేసేసుకున్నాము. తర్వాత మనం కోసేసుకుని పెట్టుకున్నాం కదండి tamota ముక్కలు, అవి కూడా వేసేసుకున్నాం దానిపైన అనమాట. ఇలా మూత పెట్టి నైట్ అంతా ఉంచామండి.
మరుసటి రోజు పొద్దున్నే ఇలాగా tamota ముక్కల్లో ములక్కాయ ముక్కలు శుభ్రంగా ఊరిపోయాయి కదండి. ఇప్పుడు tamota ముక్కలు ములక్కాయ ముక్కలు సపరేట్ చేసేసి టమాటాలను ఏం చేస్తామంటే ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. tamota నైట్ అంతా ఉంచాం కదండి, పైకి తొక్కలా వచ్చేస్తే సరిపోతుంది. ఇలాగ మరుసటి రోజు తీసేసుకుని ఎండలో ఎండబెట్టేసుకుంటాం అనమాట. ఇవి మనం తీసుకున్న బెంగళూరు టమాటాలు కాబట్టి ఒక్క రోజు ఎండితే సరిపోతుందండి. అదే నాటు టమాటాలు అనుకోండి 2 రోజులు ఎండబెట్టుకోవాలన్నమాట. మంచి ఎండల టైం అయితే అప్పుడు కూడా ఒక రోజు అయితే సరిపోతుందన్నమాట. నైట్ అంతా ఉంచాం కదండి, మరి టమాటాలతో పాటు tamota రసం కూడా ఉంటుంది కదా, అదేం పాడేయకూడదండి, ఉంచాలి. ఆ tamota రసంలో మిగతా ప్రాసెస్ ఉంటుంది, అది చెప్తాను నెక్స్ట్. ఇప్పుడైతే tamota ఇలా సపరేట్ చేసేసుకుని పిండేసుకుని అనమాట. పిండేసుకుని శుభ్రంగా ఇలాగ ఎండబెట్టుకోవాలన్నమాట. మేమైతే ఆ రోజంతా ఎండబెట్టామండి. సాయంత్రానికి శుభ్రంగా ఎండిపోయిందనమాట. అంటే ఎండలు బాగానే వస్తున్నాయి కాబట్టి మనకి బాగానే సాయంత్రానికల్లా ఎండిపోయినాయి. tamota ముక్కలు ఇలా ఎండబెట్టడం పూర్తయిన తర్వాత చింతపండు వేస్తున్నామండి. చింతపండు అయితే మేము వచ్చేసి 115 గ్రాములు వేసాము. అయితే చింతపండు మనం ఫస్ట్ అయితే శుభ్రం చేసుకోవాలి కదండి. మొత్తం శుభ్రంగా శుభ్రం చేసుకున్న తర్వాతే మనం వెయ్యాలి. ఇలాగ tamota రసం ఉంది కదండి, ఇందాక చెప్పాను కదా, ఆ tamota రసంలోనే ఇలాగా చింతపండు కూడా నానబెట్టుకుంటాం అనమాట. చూసారు కదండి, శుభ్రం చేసాము. ఇలాగా చింతపండు మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకున్నాం అనమాట. తర్వాత ఇలాగ దాని మీద మూత పెట్టేసాము. ములక్కాళ్ళ మీద కూడా మూత పెట్టామండి. ఇంకా సాయంత్రానికైతే ఇలా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది శుభ్రంగా నానిపోయింది. ఇంకా tamota ముక్కలు ఎండిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటామండి. ఓ మిక్సీ గిన్నెలోకి tamota ముక్కలు ఎండిపోయినవి ఉన్నాయి కదండి, అవంతా వేసుకుంటాం అనమాట. వేసుకుని మిక్సీ పట్టుకుంటాము. ఇలాగా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక పళ్ళెంలో వేసుకున్నామండి. చూసారు కదా. నెక్స్ట్ ఏంటంటే ఈ గ్లాస్ కొలతతోనే ఉప్పు వేసామండి. ఇప్పుడు ఈ గ్లాస్లోనే కారం వేస్తున్నాం అనమాట. కారం వచ్చేసి ఒక గ్లాసున్నర వేసుకున్నామండి మేము. ఉప్పు కారం గ్లాస్తో కొలిచాం కదండి. అవి వచ్చేసి ఉప్పు 100 గ్రాములు ఉంటుంది, కారం 150 గ్రాముల వరకు ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇలాగా ఆవుపిండి మెంతిపిండి పొడి వేస్తామండి. మాకు ఆల్రెడీ మిక్సీ పట్టేసి ఉంటుంది. ఇది వచ్చేసి గ్లాస్కి సగం వేసుకున్నాం అనమాట. వేసుకుని చింతపండు నానబెట్టింది ఉంది కదండి, అందులోకి ఈ కారం ఆవుపిండి మెంతిపిండి ఇదంతా కలిపేస్తామండి. అలా వేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేసుకోవాలండి. గరిటతో కలుపుకున్నాం అనమాట. మొత్తం కలిసేలాగా కలుపుకున్నాము.
tamota
మిక్సీ పట్టాం కదండి, ఆ మిక్సీ గిన్నెలోకే ఇలాగా వెల్లుల్లి కూడా తీసుకున్నామండి. 15 నుంచి 20 తీసుకుని ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. కచ్చాబిచ్చాగా అయితే సరిపోతుంది అనమాట. tamota పేస్ట్ వేసాం కదండి, అందులోనే ఇలాగ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటాం.
ఆ
తర్వాత చింతపండులో ఆవుపిండి మెంతిపిండి కారం కలుపుకున్న ఇది ఉంది కదండి మిక్సర్, అదంతా కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా అది కూడా శుభ్రంగా మిక్సీ పట్టేసుకుని ఇలాగా ఆ పళ్ళెంలోనే tamota పేస్ట్ వెల్లుల్లి పేస్ట్ ఈ పేస్ట్ కూడా వేసేసుకుంటాం అనమాట. అలా చింతపండు కూడా మిక్సీ పట్టేసుకుని అందులో వేసుకుంటామండి. అలా మొత్తం అన్ని వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా వేసుకుంటామండి. ఈ ఆయిల్ ఏంటంటే ములక్కాయలు వేపాం కదండి, వేపిన తర్వాత ఉన్న ఆయిల్ అనమాట. అది వచ్చేసి ఇందులో వేసుకుని శుభ్రంగా కలిపేసుకుంటాం మొత్తం అన్ని మిక్స్ అయ్యేటట్టు.
అలా
కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుంటామండి. తాలింపుకి రెడీ చేసుకుంటున్నాం అనమాట.
ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు
ఒక స్పూను, మెంతులు అర స్పూను, ఇంగు కూడా వేస్తామండి. అది వచ్చేసి హాఫ్ స్పూన్ వేస్తాము.
ఇంకా ఒక స్పూను పసుపు వేస్తామండి, కలర్ కోసం అనమాట. మనం అన్నంలో కలుపుకుంటే కలర్ఫుల్గా ఉండాలి కదా మరి, అందుకని అనమాట.
ఇంకా పచ్చళ్ళలో తాలింపు వేసేసుకుంటామండి. తాలింపు వేసుకున్న తర్వాత అప్పుడు ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుంటాము. వేసేసుకుని గరిటెతో ములక్కాయ ముక్కలు అస్సలు విరగకుండా స్లోగా కలుపుకోవాలన్నమాట. పచ్చడి బట్టి మనం ఆయిల్ వేసుకోవచ్చు కదండి. ఇక్కడైతే మేము పావు లీటర్ ఆయిల్ తాలింపులో యూజ్ చేసామన్నమాట. తర్వాత అవసరం ఉంటే కూడా ఆయిల్ కలుపుకోవచ్చు. చూసారు కదండి, ములక్కాయలు విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట.
వెల్లుల్లిపాయలు మళ్ళీ వేయలేదండి, ఎందుకు అంటే ఆల్రెడీ మిక్సీ పట్టి వేసాం కదా, అందుకని చెప్పి వేయలేదన్నమాట.
అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నిజం చెప్తున్నాను, చాలా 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 బాగుంది పచ్చడి, ములక్కాయ టమాటా పచ్చడి. ట్రై చేయండి.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా ములక్కాయ టమాటా పచ్చడి తయారైపోయింది. నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉంటే నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి నా వీడియోస్ అన్నీ చూడండి. Forget to subscribe to my channel. Thank you so much. Bye.